యాదాద్రి భువనగిరి జిల్లా ఒలిగొండ మండల పరిధిలోని సుంకుశాల గ్రామ పరిధిలో ఉన్న మెగాసిటీ గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలు పనిచేసే కార్మికులు నిరవధిక సమ్మె ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుండి కంపెనీలు వర్కర్ గా పనిచేస్తూ ఉన్న జీతాలు పెంచడం లేదని తెలిపారు జీతాలు పెంచినందుకే నిరోధక సమ్మె చేస్తున్నట్లు తెలిపారు కంపెనీ యాజమాన్యం కార్మికులతో చర్చలు జరపాలని మీడియా ద్వారా తెలిపారు ఈ నిరవధిక సమ్మెలో దాదాపు ನೂತ ಯಾರ್ಮಿರುಗ ಸಂ 啊。<noise> <noise> <noise> మంట మెగా గ్యాస్ సంస్థలు మేము పనిచేస్తాం నాలుగు నుంచి మేము ఎక్కిన నాలుగు నెలలు ఫస్ట్ నాలుగేళ్ళు అవుతుంది ఇందులో ఈ నాలుగు నెలల్లో ఏం అంటే స్టార్టింగ్ ఎక్కగానే ఆరు నెలల్లో తక్కువ జీతం రాసిర్రు తక్కువ జీతం రాసి మీకు ఆరు నెలల్లో మీకు ఆరు రోజులు చేస్తాం ఎక్కువ జీతం పెరుగుతుంది మేము కంపెనీకి తీసుకున్నామని చెప్పారు నాలుగేళ్ల కింద చెప్పిన మాట ఇంతవరకు ఎలాంటిది కంపెనీ తీసుకోలేదు మాకు ఎలాంటి శాలరీలు పెంచలేదు దీనివల్ల ఇందులో ఎంతోమంది పెళ్ళైన వాళ్ళు పెళ్ళి అనే వాళ్ళు చాలా ఇది పదివేలకు పన్నెండు వేలు పదిహేను వేలు చాలా ఇబ్బంది పడుతున్నారు మెయిన్గా మా డిమాండ్స్ ఏంటంటే మేము పెరుగుతున్న నిత్యావసర సరుకులను దృష్టిలో పెట్టుకొని మాకు యజమాన్యాన్ని ఇప్పటికీ మేము రెండు మూడు సార్లు మేము లెటర్లు రాసి మా యాజమాన్యానికి ఇచ్చినాము ఇస్తే వాళ్ళు ఇప్పటి వరకు మాకు ఏ రెస్పాండ్ అవుతలేదు ఇక్కడున్న యాజమాన్యం ఎంతసేపు చెప్పు మా చేతిలో లేదు మా చేతిలో లేదు అని అంటారు మాకు ఈఎస్ఐ పిఎఫ్ అన్నారు ఆ ఇఎస్ఐలకు ఇట్లా సరిగ్గా వస్తలేవు కార్డుల గిట్లా పేపర్ గిట్ల ఉంది మా దగ్గర మేము ఇచ్చిన పేపర్ గిట్ల మా దగ్గర ఉంది మాకు తక్షణమే మాకు సాలరీలు హైక్ చేయాలని మా మెయిన్ డిమాండ్ అన్న నేనే ఖమ్మం వరంగల్ హైదరాబాద్ ఎంత సప్లై చేసినాం ఇరవై నాలుగు గంటలు నాలుగు నెలలు నడిపినాం సార్ మాకు పర్మనెంట్ అయితే అన్నారు జీతాలు ఎక్కువ అయితే అన్నారు అన్ని రకాలు చేసారు సార్ నాకు గవర్నమెంట్ ఒక్క ఒక్క నెంబర్ పొరపాటు పడ్డాది సార్ నాకు లైసెన్స్ మీద పొరపాటు పడితే నాకు ఇంకా రెండు సంవత్సరాలు చేసేదిన్నది నాకు ఇంకా రెండు సంవత్సరాలు చేసేది సార్ రెండు సంవత్సరాలు అంటే సార్ ఆరు నెలల ముందు చెప్పాలి చెప్తే నాకు చిట్టు నుండి యాభై వేలు రూపాయలు నేను తెచ్చుకొని నేను చిట్టి కట్టుకున్నాను సార్ నాకు ఈడ ఉద్యోగం వస్తుందని నేను నువ్వు అప్పటికి అలా పెట్టుకున్నా సార్ నేను తచ్చడం వల్ల పోయిన నెల పదిహేడు తారీఖు నాతో నాకు లెటర్ పంపిణు రెండు సంవత్సరాలున్నా సార్ నాకు చేసేది వీళ్ళు ఏసేది అంటే మొత్తంలో మాత్రం ఒక్కటి పోరగాలు ఏం చేస్తున్నారు సార్ పెళ్లి అనే పోరగాలు ఉన్నారు ఈ పెద్ద కంపెనీలో మొత్తము ఉద్యోగం వస్తుంది పెద్ద కంపెనీ కాదు అని పెళ్ళిస్తున్నారు సార్ పెళ్లి చేసుకునేందుకు పదివేల రూపాయలు అప్పని చెప్పేదాకా నాలుగుల సంద ఎోళ్లకు పద్దెనిమిది వేలు చేద్దాము ఆ పోరగాలు పెన్నము నాకు ఇది కొంకరీ భర్త పెళ్లి అయినా అడిగితే ఏమంటాడు సహాయ సార్ పదివేలు రూపాయలకు చేస్తున్నారు సార్ ఇంట్లో మొత్తంలో సహా ఇది ఉంది సార్ నేను ఇంకా రెండు సంవత్సరాలు చేసేది ఉన్నది ఎంతమంది పది మంది పిఎంలు వచ్చారు సార్ నేను చేసిన నా లిస్ట్ మొత్తం నేను డైరీ రాసిన వీళ్ళు ఇస్తారో అని నేను ఇన్ని సంవత్సరాలు డైరీ రాసే సార్ నాలుగు సంవత్సరాలు నాలుగు డైరీ ఉన్నాయి నా దగ్గర ఈ కంపెనీలో నేను ఏం చేసినా సార్ నేను పని చేసిన నాకు రెండేళ్ళ రిటర్ట్ ఇస్తారు సారీ చూడు నేను లెటర్ కూడా ఎందుకు ఇచ్చిర్రు